వేసిన, విత్తిన, నీరు పోసిన, ఆ బీడుండటం వలన, దున్నబడకపోవడం వలన, ఆ పెట్టకపోవడం వలన, ముళ్ళ పొదలు ఉండడం వలన నీకు ఆ వాక్యము నిస్సారమైతుంది కానీ సారమును కలగచేయదు. ప్రభు యొక్క సేవకునిగా చెప్తున్నా, నీ బీడు భూములను దున్నేలాగా నీ ముండ్ల పొదలను తీసివేయండి. ముండ్ల పొదలు కలిగిన పరిస్థితులను తీసివేయండి. ప్రభుకి వ్యతిరేకమైన పరిస్థితులు కానీ, పద్ధతులు కానీ, స్థితిగతులు కానీ, ఆలోచన కానీ, నడవడిక కానీ ఉంటే, అయ్యా, నాలో నుంచి తీసేయ్యా. నీ పాదాలు కడిగే, నీ పాదాలు తడిపే ధన్యతను అనుగ్రహించయ్యా. ప్రార్థన చేయగలవా? ప్రార్థన చేయగలవా? నీ ప్రార్థనలో ప్రభు యొక్క పాదాలు పట్టుకోగలవా? పట్టుకోగలిగితే ప్రభు నిన్ను విడవక, ఎడబాయక గట్టిగా పట్టుకుంటాడు. ఆయన ప్రేమించే వారిని ఆయన ఎన్నడూ కూడా త్రోసివేయడు. ఆయన ప్రేమ ఉన్నతమైనది. ఈ లోకములో మనము ఎవరైనా కానీ ప్రేమిస్తే ఆ ప్రేమ వారు ఏదో ఒకటి ఆశించి మన దగ్గర ప్రేమిస్తారు. ఏదో ఒక లాభాన్ని చూసి ప్రేమిస్తారు. ఏదో ఒకటి ఆశించి మాత్రమే మనల్ని వారు ఏం చేస్తారంటే ప్రేమిస్తారు. యేసయ్య మాత్రం ఏమి ఆలోచించకుండా, యేసయ్య మాత్రం మన దగ్గర నుంచి ఏ స్వలాభము పొందకుండా మనల్ని ప్రేమించిన వాడంటే, మన కొరకు రక్తమును పెట్టినవాడు, మన కొరకు ప్రాణము పెట్టినవాడు, రక్తమును కార్చినవాడు ఆయన. ఆయన ప్రేమను నిర్లక్ష్యం చేస్తే, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే, ఇంత గొప్ప ప్రేమమూర్తి ప్రేమ నువ్వు నిర్లక్ష్యం చేస్తే, ఒకవేళ ఈ రాత్రి దేవుని యొక్క రాకడ వస్తే, ప్రభు యొక్క సముఖంలోనికి వెళ్ళి నిలబడినప్పుడు, ఆ యొక్క తీర్పు దినమందు నీవు ప్రభు యొక్క పాదాల ఎదుట, తీర్పు దినమందు న్యాయపీఠం ఎదుట ఏమని నీవు మాట్లాడగలవు? నీవేమైపోతావు? నీవెక్కడ ఉంటావు?